హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో శుక్రవారం రోజుదే. శుక్రవారం రోజు వీడియో పెట్టేసి ఈ రోజు నుంచి మినిమం 2 వీడియోస్ అన్నా పెట్టాలి ఒక్కో ఛానల్ అని చెప్పి చెప్పాను. కానీ అది ఆచరణలోకి అయితే పెట్టలేదు. శుక్రవారం రోజు వంట చేసి భోంచేసేదాకా వీడియో పెట్టాను కదా. భోంచేసిన తర్వాత ఇంకా ఫోన్ దగ్గర కొంతసేపు కూర్చొని ఆ తర్వాత రాటం దగ్గరికి వచ్చాను. ఈ కండీలు చుట్టాలన్నమాట. కండీలు చుట్టేసిన తర్వాత ఇంకా వెంటనే మిషన్ కాడికి ఈరోజు ఎలాగైనా మిషన్ పెట్టాలని బాగా మైండ్లో ఫిక్స్ అయ్యి వెంటనే మిషన్ కాడికి వెళ్దాం అనుకున్నాను. ఈలోపు కరెంటు పోయింది. కరెంటు పోయేసరికి ఇంకా కూర్చొని సాయి కోటి రాస్తున్నాను కదా, అదైతే రాద్దామని కూర్చున్నాను. ఒక 2 లైన్లు రాశాను. అప్పుడెప్పుడో రాసా, మళ్ళీ ఈరోజు రాశాను అనమాట. అది నేను ఏదైనా అనుకుంటా, అది ఆచరణలోకి జరగదనమాట. అట్లానే ఇది కూడా ఇంకా టైం కుదిరినప్పుడు రాయొచ్చులే అని చెప్పేసి ఈరోజు 2 లైన్లే రాశాను. ఆ మొత్తం కలిపి 2 పేపర్లు అయినాయి. మిగతాది మొత్తం ఎప్పుడు రాస్తానో ఏంటో తెలీదు. ఇది రాసిన తర్వాత ఇంకా కొంతసేపు అట్లా అట్లా గుడికాడికి వెళ్దాము అనుకున్నాను. మళ్ళీ గుడికాడికి వెళ్ళానంటే మిషన్ పెట్టడానికి కుదరదు, కరెంట్ వచ్చాక మిషన్ ఎక్కుదామని అనుకున్నా. ఈలోపు మా పాపకి కొంచెం హెల్త్ బాగోపోయేసరికి హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉండింది. అర్జెంటుగా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. 6:30 7:00 వెళ్ళిపోయాంలే హాస్పిటల్కి. హాస్పిటల్ నుంచి హాస్పిటల్లో చూపించుకొని వస్తా వస్తా ఇంకా ఇక్కడ ఆగి తినటానికి తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడి నుంచి సాటర్డే వీడియో. సాటర్డే రోజు మా పాప చేత వంట చేపించాను. అదైతే చూడండి, నేను దానికి వాయిస్ అయితే చెప్పను, ఈ వీడియో ఎలా తీసానో అలాగైతే పెడుతున్నాను అనమాట. మా పాపతో నేను ఎలా చేపించాను ఏంటనేది చూడండి. ఇవాళ అయిద్దంటావా? మీ స్కూల్ వాళ్ళు చూస్తే ఏంది నీ పరిస్థితి? తాళం గింజలు కూడా
తాలింపు గింజలు ఆడున్నాయి.
డబ్బాలో ఉంటాయి.
ఏడబ్బా
ఈ చివరమ్మా కనపడుతుంటాయి కదా, అది
ఈ తాలింపు గింజలు
చూడండి, మామూలు కేకలు కాదు. వండటమే పూర్తవ్వాల. పెరుగు వాసన దీనికి ఎక్కడికి వచ్చిందో కానీ ప్రస్తుతానికి వచ్చింది. పాపం ప్రెగ్నెంట్ అనుకుంటా, పొట్ట చూడండి ఎంతలా ఉందో.
చూడు సరిపోతుందా?
వీడియో తీయాలా? ఎక్కువే తీసుకో. ఎయ్యమ్మా, అయ్యో నీ మీదేం పడవు.
ఇది షింక్లేసేనా?
కరేపాకే 4 రెబ్బలు దుంచు, కడిగి పై దుంచు, ఇగో ఇది దుంచు, కడుగు, ఇంకెయ్యి. తాళం గింజలు మాడిపోతున్నాయి, తొందరగా ఎయ్యి మా. మొత్తం ఒకసారి దుయ్యి, మొత్తం ఒకసారి దుయ్యి మే 4 రెబ్బలు. ఒక ఎండు మిరగాయలు తీసుకో,
ఎన్ని?
4
1 2 3 4.
తుంచెయ్యి,
ఇది ఉంటే చేసేది
రెండుగా చెయ్యి ఒక్కొక్క ఎండు మిరగాయని.
పడుతుంది కదా.
తొందరగా కానీ మరి.
అంతంతసేపు చేస్తే అవి మాడిపోయి గ్యాస్ కూడా పేలిద్ది. ఒకసారి కలబెట్టు. అవి అక్కడ డబ్బాలో మిరియాలు పేలుతాయి, డబ్బాలో మిరియాలు ఉండయి, తీసేయి.
పేలుతుంది.
ఏగిందా?
నాకేం తెలుసు
అటు పక్క కూడా కలపాలి కదా, ఇటు పక్క కూడా కలుపు. ఒక సైడ్ ఎండుమిర్చి ఏగుతుంది. ఇంగో లేదు, ఇంగో ఉంటే ఇంగో కూడా వేస్తే బాగానే ఉండిద్ది. ఏ ఆపేసే, గ్యాస్ ఆపేసి తాలింపు దీంట్లో పోయి, అన్నంలో పోయి.
మా నేనా?
సరే నేను పోతారా.
ఆహా, నేను
అదేంది?
ఇటు తిప్పద్దా? నాకు ఈ చేతితో పట్టుకోవాలి కదా.
పోయి. ఎంతసేపు గీరుతున్నామే.
చాలా
ఆ తాలింపు గింజలన్నీ వచ్చేటట్టు గీరు. అసలు నూనెతో పాటు పడిపోవాలి అవన్నీ.
వచ్చినాయి పో.
పడేసావు కింద, కింద పడకుండా కలుపు.
అయిపోయింది దద్దోజనం రెడీ కదా.
కొత్తిమీర వేయవా? ఇగో అలా అలా పడేసుకుంటా తీ, ఇంకా అవి కూడా.
మా
ఒక వరుసగా పట్టుకో, కట్ చేయడానికి కుదిరితే. అట్లా చీకిరి బీకిరిగా పట్టుకుంటే లే కడుగు. ఆ చేతిలో అరిచేయి వదులా, అది గొడ్లేం కాదులేరా, ఇంకా నుసుంతున్నాం కదా.
కట్ చేయనా?
సన్నగా కట్ చేయి, సన్నగా కట్ చేయి.
ఎందుకన్నా సన్న కట్ చేయలేదు కానీ
అయిపోయిందా కట్ చేయటం?
ఆన్ చేశాను వీడియో. నేను చెఫ్, నువ్వు చెఫ్ అయితే నేను ఎంత బాగా చేస్తున్నాను చూడు వంటలు.
ఏ హోటల్లో చేయమాకు వాళ్ళు ఏమి లేదు. ఇంకా చాలే, గేక్కో కలుపు.
కొత్తిమీర ఫైనల్ టచ్కి ఇట్లా వేస్తారా? ఎవరైనా ఇట్లా వేస్తారా?
నువ్వు వేసావు కదా కొత్తిమీర, అది ఇంకా సన్నగా కోసి వేస్తే బాగుండిద్ది,
బాగుంటుంది. కొత్తిమీర సన్నగా వేయకూడదు అసలు. నేను తెలుసా, నాకు తెలుసా?
మా దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. తిని చూస్తే కానీ ఎలా ఉందో తెలీదు. పచ్చిమిర్చి వేయటం మర్చిపోయాము. కావాలంటే తినేటప్పుడు ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని అయినా టేస్ట్ చూడాలి. మా అమ్మ అదిగో చూడండి, కింద పడేయకుండా మనం చెయ్యము. ఇంకా కొంచెం నీట్గా చేసిందనే చెప్పుకోలేం.
చెయ్యం అది. మనము నీట్నెస్ అంటే కింద పడేస్తూనే చెయ్యాలి. వంట అంటే ఏంటి మాత్రం తెలియదు.
సరేలే చూడు, స్పూన్ అన్నా తీసుకోమే డిగ్నిటీగా.
టేస్ట్ చూడు.
సరే కానీ తీసుకున్నావా చేతికి?
బాగుంది. ఆ వీడియో స్పూన్ చాలా బాగుంది. అంటే నేను చెప్పలేకపోతానేమో అనిపిస్తుంది.
నీ వాయిస్ ఇక్కడ దాకా వినపడతలేదు అనిపిస్తుంది.
సో ఇప్పుడు మా డాడీకి పెట్టి ఎలా ఉందో తిని చూపిమని చెప్తాం. ఓకే,
మీ అమ్మాయి గారు చేసిన వంట.
బాగుంది, సూపర్, ఎక్సలెంట్. రోజు మా అమ్మాయి వండిద్ది ఇక్కడ నుంచి, చాలా బాగుంది.
నీ కొంచెం పెద్దగా మాట్లాడు, వాయిస్ వినపడాలి కదా.
నాకు వాయిస్ లోపల చచ్చిపోయింది,
వాయిస్ చచ్చిపోయిందంట.
చచ్చిపోతే బతికి. కొంచెం పెద్దగా మాట్లాడు.
డబ్బింగ్ అడ్జస్ట్ చేసి
డబ్బింగ్ నేను చెబుతాను, నీ వాయిస్ నాకు రాదు కదా. మిమిక్రీ.
ఆ మిమిక్రీ ఆర్టిస్ట్ అయ్యాక చేసింది. డాడీ నువ్వు మాటలో చెప్పడం కాదు, ఎక్స్ప్రెషన్స్తో చూపియాలి. ఇప్పుడు అను
నాకు నవరసాలు రావు దాన్ని.
టీవీ నేను ఆపాను, నువ్వు అది చూడుతున్నావు.
చూసారు కదా మా పాప వంట చేయటం, దద్దోజనం చేసాను. నేను ముందు పెరుగు కలపడం అన్నీ కూడా వీడియో తీసాను, కానీ వీడియో రికార్డ్ అవ్వాలి. నా ఫోన్ నాకు ఆ టైంలో సపోర్ట్ చేయలేదన్నమాట. ఈ మధ్య ఫోన్ అస్సలు సపోర్ట్ చేయట్లేదు, అది వేరే విషయము. ఇది సాటర్డే రోజు అనమాట. దద్దోజనం వండాము, మా పాప చేత చేయించాను. పిల్లలకి అప్పుడప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం చేయించాలన్నమాట, లేదంటే లేదు. ఇంక ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సాటర్డే రోజు ఫుడ్ తినడం అయిపోయిన తర్వాత నేనైతే మిషన్ ఎక్కేసి శారీ ఒకటి ఇప్పుడు కుట్టేదే కుచ్చులేస్తున్నాను. దీన్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేశాను. శారీ ఫాల్ అదంతా వేసేసి హెమ్మింగ్ చేసుకొని దీనికి కుచ్చులు అయితే ఇక ఈరోజు వంట అయిపోయిన తర్వాత ఈ శారీ దగ్గర కూర్చున్నాను.